హలో పాస్టర్ గారు చెప్పండి.
అయితే ఆ! నేను ఇప్పుడు నా పేరు ప్రకాష్ అండి.
బ్రదర్ మీ పేరేంటి? ఎక్కడుంటారు బ్రదర్?
నేను గట్కేసర్లో ఉంటానండి.
ఘట్కేసర్. చెప్పండి బ్రదర్.
ఓకే. నేను ఇప్పుడు మన కొండమడుగు విలేజ్లో మాధవరెడ్డి కాలనీ ఉందయ్యా.
మాధవరెడ్డి. ఇప్పుడు కొండమడుగు అంటే ఇప్పుడు మన దాడి జరిగింది అదేనా చెప్తున్నారు మీరు?
అవునవును, అదే విలేజ్లో.
ఓకే, ఇప్పుడు ఆ చర్చ్ పాస్టర్ గారు మీరేనండి?
పాస్టర్ నేనేనండి.
ఓకే ఓకే పాస్టర్ గారు ప్రైజ్ లార్డ్ చెప్పండి.
ప్రైజ్ లార్డ్ అయ్యా. అయితే అది మాధవరెడ్డి కాలనీలో చిన్న రూమ్ తీసుకొని నడిపించేది గత 3-4 సంవత్సరాల నుండి.
ఓకే
అయితే ఆ రూమ్ సరిపోవట్లేదు, చిన్న ఉందని చెప్పేసి ఇప్పుడు హైవే మీద తీసుకున్నామండి. అదే విలేజ్ లో మెయిన్ రోడ్ మీద తీసుకున్నాము.
okay okay Yadadri Yadadri.
యాదాద్రి భువనగిరి జిల్లా మన బీబీనగర్ మండలము, కొండమడుగు విలేజ్.
ఓకే.
అక్కడ మనం ఆ రోజు ఈవినింగ్ సుమారు 7-8 గంటల ప్రాంతంలో వాళ్ళు ఒక 30-40 మంది వచ్చారయ్యా.
30-40 మంది చర్చి దగ్గరికి వచ్చారండి.
చర్చి దగ్గరకు వచ్చారు డైరెక్ట్. అరే మీరు ఎవర్రా, మీరు అమెరికా వాళ్ళకు పుట్టారా, మీరు అసలు ఇండియానా పాకిస్తానారా, ఏ దేశం రా మీది, ఎక్కర్రా మీది అని వచ్చేసి పటా పటా మన కొట్టేసి చర్చిలో ఉన్నటువంటి ఆ యొక్క ఫర్నిచర్ ఏదైతుందో, ఆ రూమ్ లో ఉన్నటువంటి ఆ చైర్లు ఏవైతున్నాయో ఆ చైర్లన్నీ పగలగొట్టడము, ఆ లోపలికి ఒకరు వెళ్ళి ఆ లోపల ఉన్నటువంటి ఆ ఫ్యాన్ ఇరగొట్టడము, అక్కడ ఉన్నటువంటి ఫర్నిచర్ మొత్తం ధ్వంసం చేసి ఎవరికి చేతికి అందితే అందినోని అందినట్టే కొట్టేస్తున్నారండి.
ఎందుకు కొడుతున్నారు? ఎవరు వాళ్ళు? వాళ్ళు ఎవరైనా తెలిసిందా మీకు? ఎవరు వాళ్ళు?
వాళ్ళు లోకల్ గుర్తుపడతాం, మాకు తెలుసు అతను. వాళ్ళు లోకల్ వాళ్ళు ఇంకా బయట నుండి కూడా ఒక 20-30 మందిని పిలిపించుకున్నారు.
ఇప్పుడు లోకల్ వాళ్ళు కదా, మీరు ఏమైనా పోలీస్ కంప్లైంట్ ఇచ్చారు బ్రదర్?
పోలీస్ కంప్లైంట్ ఇచ్చాము, వాళ్ళు కేసు ఫైల్ అయింది, ఎఫ్ఐఆర్ మేము ఫైల్ చేశామండి, అరెస్ట్ చేస్తామని చెప్పారు.
ఓకే, మీరు ఫర్దర్ గా ఇంకా అక్కడ మన చర్చ్ పాస్టర్స్ కానీ అక్కడ ఎవరైనా మీకు సపోర్ట్ చేశారండి?
చర్చ్ పాస్టర్ సపోర్ట్ చేశారు మనకు. అక్కడ సుక్క జాషు అని బాప్టిస్ట్ చర్చ్ లో అతను పాస్టర్ అతను.
సార్ మన చర్చ్ పేరు ఏంటండి అక్కడ?
అక్కడ బాప్టిస్ట్ చర్చ్ అండి.
Baptist church brother?
అవునండి.
Okay okay. ఇప్పుడు మీరు ఒక దగ్గర నుంచి వేరే దగ్గరికి వెళ్ళి అన్నారు కదా, ఇప్పుడు చర్చిలో ఎంతమంది విశ్వాసులు ఉంటారండి?
మనకు ఒక 10 మంది ఉంటారు
అంతే, 10 మందే ఉంటారా? చిన్న చర్చ్, చిన్న చర్చ్.
అంతే. చిన్న చర్చ్ అంతే.
మరి చిన్నదైనప్పుడు 10 మంది విశ్వాసుల దగ్గర ఉన్నప్పుడు మీ ప్రార్థనలు మీరు చేసుకుంటే వాళ్ళకి వచ్చే నొప్పే ఉంది.
మీరు ఎక్కడో విదేశాల నుంచి వచ్చారు, ఇక్కడ మీది లోకల్ కాదు, మీది అసలు మీది ఇది మన మతం కాదు, మీరు అమెరికా వాళ్ళది, ఇది మనది కాదు, మీరు ఎందుకు వచ్చారు అసలు, ఇక్కడ ఎందుకు తీసుకొచ్చారు, మిమ్మల్ని అసలు తీసుకొచ్చింది ఎవరు, పెట్టింది ఎవరు అని చెప్పేసి కొట్టి విపరీతంగా అండి. అసలు మన సంఘంలో ఉన్న ఒక బ్రదర్ని కొట్టారంటే బాగా చితకబాదారు.
సో, మీరు కంప్లెయింట్ ఇచ్చారు కదా!
తర్వాత
వాళ్ళు పిలిపించారండి?
పిలిపించాము. అతను భయపడి లోకల్ ఉన్నోళ్ళు బెదిరిస్తురట, నువ్వు పోవద్దని చెప్పేసి.
హ్మ్. లోకల్ ఉన్నోళ్ళు బెదిరిస్తున్నారు. ఆయన రాలేదు.
రాలేదు. తర్వాత నన్ను
ఎక్కడికి పోలీస్ స్టేషన్‌కి మీరు కంప్లెయింట్ పెడితే పోలీసులు పిలిస్తే రాలేదు.
రాలేదు. రాలేదు. తర్వాత నేను అక్కడ నుంచి పారిపోతుంటే అక్కడ రోడ్డు మీద దొరికించుకొని నన్ను విపరీతంగా కొట్టి, అసలుకు అది నువ్వు ఇప్పుడు బొట్టు పెట్టుకుంటావా పెట్టుకోవా అని బలవంతంగా బొట్టు పెట్టి, నువ్వు హిందువా క్రిస్టియన్ అని దుర్భాషలు ఆడుతూ ఇష్టం వచ్చినట్టు తిడుతూ, లేడీస్ని వస్తే లేడీస్ని తిడుతూ, అందరిని ఎవరిని చేతికి అంతే వాళ్ళని అందరిని కొట్టేసి పంపించడం జరిగింది.
ఓకే. ఆ! హ్మ్. హ్మ్.
ఆ రోజు చివరిగా నన్ను ఒక్కరిని పట్టుకొని బాగా కొడుతుంటే నేను పారిపోదామని ట్రై చేస్తే నన్ను పారిపోకుండా సుమారు 1 కిలోమీటర్ 2 కిలోమీటర్లు బైక్ మీద పారిపోతుంటే కూడా బైక్ మీద ఉరికించుకుంటూ ఉరికించుకుంటూ కొడుతున్నారు నన్ను.
హ్మ్. మిమ్మల్ని కొట్టారు. అవును.
కొట్టారు.
ఓకే. ఓకే.
దాదాపు నేను ఒక 3-4 కిలోమీటర్ల వరకు, అంటే బీబీనగర్ దగ్గర ఉన్నటువంటి పోలీస్ స్టేషన్ కి 1 కిలోమీటర్ దూరంలో మన ఎయిమ్స్ హాస్పిటల్ ఉంటది.
హ్మ్.
హాస్పిటల్ వరకు ఉరికి చెట్లలో దాచుకొని నేను ఇప్పుడు ఏదైతే సుక్క జాషువా అనేటువంటి పాస్టర్ ఉన్నారు కదా, అతన్ని కూడా కొడితే అతను పారిపోయిండు.
హ్మ్.
అతనికి మళ్ళీ నేనే ఫోన్ చేసి చావు బ్రతుకులో ఉన్న నేను అర్జెంట్ పోలీస్ స్టేషన్లకు ఫోన్ చేసి
హ్మ్. మీకు బాగా దెబ్బలు తగిలాయండి?
చాలా దెబ్బలు తాకాయండి నా ముఖం.
మీరు మరి హాస్పిటల్‌కెళ్లారా మరి దెబ్బలకి? ఆ!
హాస్పిటల్కి వెళ్ళామండి. హాస్పిటల్కి వెళ్ళాము.
మిమ్మల్ని ఇంచుమించు ఎంతమంది దాడి చేసుంటారు మీ మీద?
ముఖం పైన నా మీద 10 మంది దాడి చేశారు.
ఎక్కడ మిమ్మల్ని ఉరికించి, ఉరికించి 10 మంది దాడి చేశారు మీ మీద. అంటే బళ్ళు మీద వచ్చారాళ్ళు.
మళ్ళీ
మీరు పరిగెడుతుంటే వెనకాల. ఓకే.
బల్ల మీద వచ్చారు.
హ్మ్.
తర్వాత మధ్యలో నేను ఆ రైల్ ట్రాక్ ఏమో దూకడం వలన నేను బ్రతికిపోయాను.
హ్మ్.
రైల్వే ట్రాక్ మీదకి బండి రాదు కదా.
అలా కాదు. ఇప్పుడు టోటల్‌గా మిమ్మల్ని కొట్టడమే కాదు, వీలైతే చంపడానికి కూడా వాళ్ళు ప్రయత్నించారు.
చంపడం కాదు, ఇంకా దొరికితే ఇంకా చంపేటోనే, ఇంకా నా శవమే కనిపించేది.
అంటే ఇప్పుడు మీ మీద ఒక విధంగా చెప్పాలంటే మిమ్మల్ని అటాక్ చేయడం కాదు గానీ మీ మీద హత్యాయత్నం కూడా చేశారంటారు.
అంతే. ఇంకా ఒక రీతిగా చెప్పాలంటే మర్డర్ చేసిన విధంగా ప్రయత్నం చేసిర్రు వాళ్ళు, నన్ను చంపేయాలని చూశారు వాళ్ళు.
ఆ! ప్రయత్నం చేశారు. కాదండి. అంత అంత వ్యతిరేకత రావడానికి కారణం ఏంటి? మీరెప్పుడైనా వాళ్ళతోని ఏమైనా గొడవ పెట్టుకున్నారా?
లేదు లేదు, అస్సలు నేను గొడవలే పెట్టుకోలేదు వాళ్ళతోటి.
ఆ! మరెందుకు మరి మీ మీ మీద హ్మ్.
ఇంకా నేను గత 3-4 సంవత్సరాల నుంచి వాళ్ళ ఊర్లో ఉన్న విధవరాళ్ళకు కానీ, చిన్నపిల్లలకు కానీ, పేదోళ్ళకు కానీ బట్టలు కానీ, ప్రతి క్రిస్టమస్కి పేదవాళ్ళకి భోజనాలు పెట్టి అన్నదానం చేయడము, బట్టలు ఇవ్వడము, అలాంటి కార్యక్రమాలు కూడా చేపట్టేటోడిని.
ఆ! హ్మ్. హ్మ్. అంటే మొత్తానికి మీ మినిస్ట్రీలో సర్వీస్ చేస్తున్నారు అందరికి. ఆ! అందరికి కూడా పేద సాదలకి ఇక వాళ్ళు వీళ్ళు అనకుండా అందరికీ సర్వీస్ చేస్తున్నారు.
అందరికీ హిందువులు క్రిస్టియన్ అనే మత భేదం లేకుండా అందరికీ మనము అట్లా సహాయం కూడా చేస్తున్నాం.
అవునా? ఆ! ఆ! అవును. అంటే మనకి క్రీస్తు ప్రేమను చాటుతున్నారు.
నా
నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించంటే ఇప్పుడు మత భేదం, కుల భేదం లేకుండా అందరిని ప్రేమిస్తూ తీసుకెళ్తారు. అది ఇప్పుడు వారికి ఇబ్బందిగా ఉంది. అంతేనా?
అది ఇబ్బందిగా ఉంది, మీరు చెయ్యొద్దు, రావద్దు మా ఊర్లోకి అని చెప్పేసి అట్లా ఉరికించడం వల్ల నేను మా బ్రదర్కి ఫోన్ చేయడం వల్ల, అతను పోలీస్ స్టేషన్కి ఫోన్ చేయడం వల్ల అప్పుడు పోలీసు వాళ్ళు నేను చెట్లల్లో దాచుకుంటే వాళ్ళు పోలీసు వాళ్ళు వచ్చి వాళ్ళ బాబు నువ్వు ఎక్కడ ఉన్నా నువ్వు బయటికి రా, రోడ్డు మీదకి రా అంటే నేను అప్పటికే భయం భయంగా రోడ్డు మీదకి వస్తే అప్పుడు ఎస్ఐ గారు కానిస్టేబుల్ అని ఇద్దరిని ప్రోటోకాల్ ఇచ్చానండి, మీకు బందోబస్తు ఇచ్చాను, నువ్వు బయటికి రా బాబు అంటే అప్పుడు నేను చెట్లలోకి వెళ్ళి బయటకు వస్తే నన్ను ఆ వ్యాన్లో ఎక్కించుకొని తీసుకెళ్లి పోలీస్ స్టేషన్లో
హ్మ్. హ్మ్. ఎక్కడ పోలీస్ స్టేషన్ లోనే పోలీసు వాళ్ళు వచ్చి మీ దగ్గరికి ఎక్కడ ఉన్నారో మీ దగ్గరికి వచ్చి ఆ చెట్ల దగ్గర నుంచి మిమ్మల్ని బయటకు రమ్మని వాళ్ళు తీసుకెళ్లి పోలీస్ స్టేషన్ తీసుకెళ్లారు మిమ్మల్ని.
వాళ్ళు నన్ను రిసీవ్ చేసుకొని పోలీస్ స్టేషన్ తీసుకెళ్ళిరా. అప్పటి వరకు నాకు అసలు నా ప్రాణం నా చేతిలో అరవ చేతిలో పెట్టుకొని నేను పరిగెత్తుకుంటూ వెళ్ళడం జరిగింది.
మీరు పోలీస్ స్టేషన్కి వెళ్ళిన తర్వాత మీకు అప్పుడు హాస్పిటల్కి వెళ్ళారా లేదా హాస్పిటల్కి వెళ్ళి వచ్చాక?
అవునండి. లేదు లేదు లేదు, ఫస్ట్ పోలీస్ స్టేషన్కి వెళ్ళాకనే తర్వాత హాస్పిటల్కి వెళ్ళాను.
హాస్పిటల్కి వెళ్ళారు. మీ తర్వాత మీ గాయాలు వాటిని చూపించుకున్నారు హాస్పిటల్కి వెళ్ళి.
చూయించుకున్నాం.
మీకు ఎక్కడెక్కడ దెబ్బలు తగిలాయండి పాస్టర్ గారు?
చూయించుకున్నాం. తల మీద బాగా చితక కొట్టిర్రు, ఇట్లా తల బాగా లోపల గుద్దులు గుద్దారు, బయట కనబడకుండా లోపల గుద్దులు గుద్దడం వల్ల లోపల బ్రెయిన్ కు దెబ్బ తాకి వాళ్ళు ఏమైందంటే లోపల బ్లడ్ ఏమన్నా క్లాట్ అయిందేమో, వాళ్ళు బ్రెయిన్ లోపల కళ్ళు తిరిగి కింద పడిపోయినా కదా, ఆ బ్రెయిన్ కి ఏమైనా ఎఫెక్ట్ పడవచ్చు అని సిటీ బ్రెయిన్ రాశారు.
అవును
ఇప్పుడు దానికి 10,000 ఖర్చు అవుతుంది.
అవును
అదొక సిటీ బ్రెయిన్. తర్వాత చెస్ట్ మీద గుద్దిరు బాగా, ఈ చెస్ట్ ఎక్స్రే.
అవును
తర్వాత ఈ చెయ్యి పైన బాగా లాగి బలంగా గుద్ది లాగడం కొట్టడం జరిగింది కదా, ఈ లోపల బోన్ కూడా ఏమైనా అయిందో అని చెప్పేసి ఈ 2 ఎక్స్రేలు ఒక స్కానింగ్ రాశారు.
అవును. పాస్టర్ గారు, మీకు ఒక విషయం, మీకు ఏమైనా ఇబ్బందికరంగా ఉంటే మా వంతు సహాయము, మా వంతు సపోర్ట్ మీకు ఉంటది.
అయ్యా అయ్యా
మీరు ఆ విషయంలో భయపడొద్దు.
ఓకే ఓకేనయ్యా, ఓకే
మీరు లీగల్గా అయినా సరే, ఫిజికల్గా అయినా సరే మా వంతు సహాయం మీకు ఉంటది.
ఓకే ఓకేనయ్యా, ఓకేనయ్యా,
మీరు ప్రభు కోసం అన్యాయంగా హింసింపబడిన వారు కాబట్టి మీ మీద వారు దాడి చేసిన వారు ఎవరున్నారో దయతో వారిని మీరు ఖచ్చితంగా పట్టుకోవాల్సిన అవసరం మనకు ఉంది.
ఓకే అయ్యా,
పోలీస్ స్టేషన్ వరకు తీసుకురావాలా.
ఓకేనయ్యా.
క్రైస్తవుల మీద ఈ రోజు దాడులు పెరిగిపోతూ ఉన్నాయి. పైగా ఒక బీజేపీ ఆయన వచ్చి మాట్లాడాడు కదా, ఏంటది?
అవును. అతను ఏమంటే ఈ క్రైస్తవుల పైన జరుగుతున్నటువంటి దాడులు పైనున్న నాయకులు కాదు, కింద ఎవరైతే కార్యకర్తలు ఉన్నారో వాళ్ళే దీనికి కారణం. ఇమీడియట్లీ వారిని పార్టీ నుండి సస్పెండ్ చేస్తాడు. మేము ఇప్పటి నుండి ఇలాంటి దాడులు జరగడానికి వీలు లేదు, వీటిని ఖండిస్తున్నామని మనకు సపోర్ట్ గా మాట్లాడిండు.
సపోర్ట్ మాట్లాడాడు. ఆయన ఎక్కడ వస్తాడా? రేపు పొద్దున్న పిలిస్తే వస్తాడా?
వస్తారు, వస్తారు, ఎనీ టైం వస్తారు మన కోసం వాళ్ళు.
వస్తారు కదా. సరే, ఇప్పుడు బీజేపీ వాళ్ళ దాడులే ఎక్కువ అవుతున్నాయి. మరి ప్రభుత్వం దృష్టికి కార్యదర్శిగా ఉన్నవారు ఎందుకు తీసుకువెళ్ళట్లేదు? ఎందుకు చెప్పట్లేదు? మన మీద ఇలా దాడులు జరుగుతుంటే అక్కడ ఉన్నటువంటి స్థానికంగా ఉన్న నాయకులు కానీ, అక్కడ ఉన్న అధికారులు కానీ ఇలాగా ఈ యొక్క మతోన్మాద మోక మన మీద రెచ్చిపోతూ ఉంటే వాళ్ళు ఎందుకు స్పందించలేకపోతున్నారు? నాకు చెప్పగలరా ఊర్లో ఏం జరుగుతుందో?
అదే సార్, అది మనకి ఇప్పటి వరకు ఇన్ఫార్మ్ ఏం తెలియదు అయ్యా. ఇప్పటి వరకు అయితే వారిని ఈ కేసు ఫైల్ చేయడం జరిగింది, మేము వాళ్ళని అరెస్ట్ చేస్తామని చెప్తున్నారు, కానీ ఇప్పటి వరకు అరెస్ట్ చేయలేదు వాళ్ళని.
అరెస్ట్ అయితే చేయలేదు అంతేనా? ఇప్పుడు ఎన్ని రోజులైంది దాడి జరిగి?
చేయలేదు, అంతేనయ్యా. ఇప్పుడు 5 రోజులు అవుతుందయ్యా.
అవును అంతే కదా! ఆదివారం సాయంకాలం జరిగిందని నాకు ఇన్ఫర్మేషన్ 5 గంటలకి.
అవును అవును అవునయ్యా.
ఆదివారం 5 గంటలకైతే మీరు ఎప్పుడు వెళ్ళారు? ఆ రోజే వెళ్ళారా స్టేషన్కి?
అదే రోజు నైట్ వెళ్ళానయ్యా.
అదే నైట్ ఇదంతా జరిగి వాళ్ళు మిమ్మల్ని కొట్టడం, అక్కడ రావడం, పోలీస్ స్టేషన్కి వెళ్ళి తీసుకెళ్ళడం, మీరు కంప్లైంట్ ఇవ్వడం, తిరిగి మరలా హాస్పిటల్కి వెళ్ళడం, ఇవన్నీ ఆ రోజు జరిగినవేనా?
అన్నీ ఆ రోజు జరిగినవి అయ్యా.
మరి ఇప్పుడు దీని ఫర్దర్ గా ఏం చేస్తారండి పాస్టర్ గారు? మీరు ఎంత దూరం అయినా న్యాయం కోసం నిలబడతారా?
లేదా ఖచ్చితంగా నిలబడతానయ్యా, మాకు న్యాయం జరిగేంత వరకు.
ఇప్పుడు జరిగింది అన్యాయం గనక మీరు నిలబడకపోతే రేపు పొద్దున్న ఇంకొక చర్చ అవుద్ది, ఇంకో చర్చ అవుతుంది.
అవునయ్యా. అవునయ్యా. అవునయ్యా.
ఇప్పుడు మనం అన్యాయం జరుగుతున్నప్పుడు నిలబడకపోతే, నిలువరించకపోతే రేపు పొద్దున్న మతోన్మాదుల ఆగడాలు ఎక్కువ అవుతాయి. మీరు ఒక్కలే కాదండి, సేవకుల మీద ఎన్నో దాడులు జరిగే జరుగుతూనే ఉంటాయి మన తెలుగు రెండు రాష్ట్రాల్లో కూడా.
అవునయ్యా. దీనికి అవునవును. అవునయ్యా.
సో మీరు దాడి జరిగిన మీరు విక్టిమ్ గా ఉన్న మీరు నిలబడితే మిమ్మల్ని చూసి ఇంకొకరు బలంగా ధైర్యంగా ఉంటారు.
ఓకేనయ్యా.
మరి మీ స్టాండ్ ఏంటి?
లేదయ్యా,
మీరు కడ వరకు న్యాయం జరిగే వరకు నిలబడతారా?
ఖచ్చితంగా నిలబడతామయ్యా.
చాలా సంతోషం. అలా మీరు నిలబడితే మేమందరం మీకు సపోర్ట్గా ఉంటాం.
ఓకే అయ్యా. ఓకేనయ్యా, తప్పకుండానయ్యా.
మీరు నిలబడితే ఖచ్చితంగా మేము సపోర్ట్గా ఉంటాం పాస్టర్ గారు. మీకు ఏ బెంగ లేదు, ఎవరు మిమ్మల్ని తాకి మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి వీలు లేదు.
ఓకేనయ్యా. అయ్యా.
కాకపోతే కొంచెం సేఫ్గా ఉండండి, మీరు ఎక్కడున్నారో కొంచెం తెలియకుండా ఉండండి.
ఓకేనయ్యా.
ఈ కేసు నడిచినంత వరకు, వాళ్ళు బయటకు వచ్చినంత వరకు ఎవరెవరు ఉన్నారో ఖచ్చితంగా ఇది అందరి దగ్గరికి నేను తీసుకెళ్తాను.
ఓకే.
ఈ ఆడియో ప్రతి క్రైస్తవుడు వింటాడు, అందరికీ షేర్ చేస్తాడు, అందరూ తెలుసుకుంటారు.
ఓకే.
పైగా తప్పకుండా మీ అందరికీ మా సపోర్టే కాదు, క్రైస్తవులు అందరి సపోర్ట్ మీకు ఉంటది. అది ఆత్మీయంగా కానివ్వండి, శారీరకంగా కానివ్వండి, మరి అలాగే ఇప్పుడు మీ ఫిజికల్గా కానివ్వండి, అలాగే మరి లీగల్గా కానివ్వండి, మేము అందరూ సపోర్ట్ చేస్తాం మీకు.
ఓకేనయ్యా. ఓకేనయ్యా. ఓకే. ఓకే.
మీరు ధైర్యంగా ఉండండి.
తప్పకుండానయ్యా, మీ సహాయం ఉండాలి.
మీరు నిలబడితే న్యాయాన్ని చూస్తారు, దేవుడు మీ పక్షాన్ని ఉంటాడు.
ఓ అయ్యా, ఖచ్చితంగా ఉంటానయ్యా.
సంఘస్థులకు కూడా మీరు దయతో ధైర్యం చెప్పండి. సంఘస్థులు మీరు సంఘం కూడా బలంగా నిలబడితే, సంఘం మీద దాడి జరిగింది కనుక సంఘం మీరు పోరాడాలి, మీరు నిలబడాలి.
ఓకేనయ్యా. ఓకే. ఓకే.
వీలైతే అక్కడి నుంచి మనం ఏం చేయాలనేది కార్యాచరణ నాకు వీలైతే నేను తెలంగాణలో ఉన్న సోదరులతో కూడా నేను మాట్లాడతాను.
తప్పకుండానయ్యా. ఓకేనయ్యా.
మీ దగ్గరికి తప్పకుండా మీ నంబరు నా దగ్గర ఉంది, మీకు ఏం జరిగిందో నేను కనుక్కుంటాను.
ఓకేనయ్యా.
దయతో నాకు ఇన్ఫర్మేషన్ ఇస్తే నేను కూడా వీలైతే నేను కూడా మా టీం కూడా మీ దగ్గరికి వస్తాము.
ఓకే. ఓకేనయ్యా.
కొంతమంది ఉన్నాము మా సోదరులమే, కలిసి మీ దగ్గరికి రావడానికి అవకాశం ఉంటుంది.
ఓకేనయ్యా.
తప్పకుండా మిమ్మల్ని కలుస్తాం. మాకు ఏమైందో దయతో మీరు ఇన్ఫార్మ్ చేయండి. ధైర్యంగా ఉండండి, నా ఇన్ఫార్మ్ చేయండి.
డైలీ మీకు ఇన్ఫార్మ్ చేస్తామయ్యా ఏం జరిగేది.
మీరు ధైర్యంగా ఉండండి.
ఓకే.
ప్రభు మీ పక్షాన ఉన్నాడు, మీకు న్యాయం జరుగుతుంది. దేవుని యొక్క సేవకుల్ని ఇలా దాడి జరుగుతుందంటే చాలా బాధాకరమైన విషయం. ఈరోజు ప్రభుత్వాలు ఏం పట్టించుకోవట్లేదు, నాయకులు అధికారులు ఎవరు పట్టించుకోవట్లేదు. కాబట్టి మనల్ని మనమే నిలువరించుకొని మనమే పోరాటం చేసి మరి ప్రభు పక్షాన్ని మనం ఉండవలసిన అవసరం ఉంది. కాబట్టి సేవకులుగా మరొక మారు మీకు నేను చెప్పే మాట ఏంటంటే, మీరు ధైర్యంగా ఉండండి. మనందరం కలిసి పనిచేద్దాం. మీతో మేమున్నాము, మీతో ముఖ్యంగా దేవుడు ఉన్నాడు. ధైర్యంగా ఉండండి.
ఓకేనయ్యా. Thank you అయ్యా.
ఓకేనండి, ఉంటానండి. Praise Lord, praise Lord, praise Lord.
okay. ఓకేనయ్యా. Thank you అయ్యా. Okay. Okay.